నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఇరుగుళం గ్రామంలో సంక్రాంతి సంబరాలలో సత్యవేడు ఎంపీపీ ప్రతిమ శ్రీ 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 అంకాలమ్మ దేవాలయంలో గొబ్బెమ్మ అంకాలమ్మ కార్యక్రమం. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం ఇరుగుళం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ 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 అంకాలమ్మ దేవాలయంలో ఎంపీపీ ప్రతిమ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా పూజలు నిర్వహించి గొబ్బెమ్మ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బంధువులు, మిత్రులతో కలిసి పెద్ద ఎత్తున గొబ్బెమ్మ పాటలతో కార్యక్రమం పెద్దలు ఉండి చిన్నపిల్లల వరకు సంతోషంగా గొబ్బెమ్మ పలు రకాల పాటలతో నిర్వహించారు. అనంతరం ఎంపీపీ ప్రతిమ సత్యవేడు మండల ప్రజలకు కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఆ, వస్తా.
ఫోటో ఒకటే.
అక్క వస్తే కొడతాడండి.
ఒక ఫోటో నాకు ఇచ్చే, మళ్ళీ తీసుకుని
చేసేస్తా. అ- అక్కరా ఇంకోటి అక్కడ
దో వచ్చి.
అది అట్ట రావాలి కదా.
మల్లె పువ్వులు మాల కట్టి ఎవరి మెడాలేస్తుమా, ఎవరి మెడాలేస్తుమా, ఏ దేవత మెడాలేస్తుమా. అమ్మ మెడాలేస్తుమా, గవిరమ్మ మెడాలేస్తుమా, అమ్మ మెడాలేస్తుమా, గవిరమ్మ మెడాలేస్తుమా.
రోజాకు మాల కట్టి ఎవరి మెడాలేసుమా, ఎవరి మెడాలేసుమా, ఏ దేవత మెడాలేసుమా. అమ్మ మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా, అమ్మ మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా. మాల కట్టి ఎవరి మెడాలేసుమా, ఎవరి మెడాలేసుమా, ఏ దేవత మెడాలేసుమా. మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా, అమ్మ మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా. చామంతి మాల కట్టి ఎవరి మెడాలేసుమా, ఎవరి మెడాలేసుమా, ఏ దేవత మెడాలేసుమా. అమ్మ మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా, అమ్మ మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా. మాల కట్టి ఎవరి మెడాలేసుమా, ఎవరి మెడాలేసుమా, ఏ దేవత మెడాలేసుమా. ఎవరి మెడాలేసుమా గౌరమ్మ మెడాలేసుమా, అమ్మ మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా, అమ్మ మెడాలేసుమా కవిరమ్మ మెడాలేసుమా.
గుమ్మడిలో. అవ్వరోరి మగ్గం గుమ్మడిలో. పెళ్ళి కొక్క చీర గుమ్మడిలో. ఏమి చీర నేసెదమ్మా గుమ్మడిలో. చిలక పచ్చ చీర గుమ్మడిలో. చిలక పచ్చ చీరనేరా గుమ్మడిలో. చెంగునరలు గుమ్మడిలో. రామచిలుకలు నిల్పరబి గుమ్మడిలో. పారాడే చెంగున గుమ్మడిలో. పావురములు నిల్పరబి గుమ్మడిలో. పావురములు నిల్పరబి గుమ్మడిలో. కొత్త చీర కట్టుకొని గుమ్మడిలో. కొత్త చీర కట్టుకొని గుమ్మడిలో. కొత్త కడవ ఎత్తుకొని గుమ్మడిలో. కొత్త కడవ ఎత్తుకొని గుమ్మడిలో. బొట్టు పెట్టుకొని గుమ్మడిలో. చుక్క బొట్టు పెట్టుకొని గుమ్మడిలో. సందుబావి నీలకెళ్తే గుమ్మడిలో. సందుబావి నీలకెళ్తే గుమ్మడిలో. సందులోని సన్నాయిగాడు గుమ్మడిలో. సందులోని సన్నాయిగాడు గుమ్మడిలో. వాడి చూసే చూపులకు గుమ్మడిలో. వాడు చూసే చూపులకు గుమ్మడిలో. ఒక్క బొట్టు సున్నంబాయే గుమ్మడిలో. ఒక్క బొట్టు సున్నంబాయే గుమ్మడిలో. రామచిలుకలు రాగం చేసే గుమ్మడిలో. రామచిలుకలు రాగం చేసే గుమ్మడిలో. పావురములు పాట పాడే గుమ్మడిలో. పావురములు పాట పాడే గుమ్మడిలో. నాగుపాములు నాట్యం చేసే గుమ్మడిలో. నాగుపాములు నాట్యం చేసే గుమ్మడిలో.
నాగు పాములు నాట్యం చేసే గూ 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 గుమ్మడిలో.